ఇవ్వడం జరిగింది ఈ కాంప్లైట్ ఎక్కడ కలెక్టర్ కలెక్టర్కు ఇవ్వడం జరిగింది సంవత్సరం నుంచి మా కాంప్లైంట్ నడుస్తుంది కంపెనీ పైన ఎలాంటి చర్య రాలేదు ఎలాంటి న్యాయం జరగలేదు ఇంతవరకు ఏమైనా అంటే పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇంకా రిపోర్ట్ రాలేదు అది అది అని చెప్పేసి మబ్బు మాటే మాటలు చెప్తున్నారు వీళ్ళంతా మరి ఈ వీడియో మీకు అందరికి తెలిసిన విషయమే ఇంకా మా మా సోదరులు మా రైతులు ఉన్నారు ఇంకా వాళ్ళు మాట్లాడతారు మా నాన్న పేరు దుర్గయ్య మాకు ఇరవై ఎనిమిది గుంటల నర భూమి ఉంది నాలుగు వందల పన్నెండు బై ఈ అనే నంబరు ఇరవై ఎనిమిది గుంటల నర ఉంది ఇప్పుడు సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అందులో ఏ పంట పండడం లేదు వేస్తున్నాం నాట్ వేస్తున్నాము ఆ కెమికల్ వాటర్ తోటి మొత్తం నాశనం అవుతుంది అంతా ఎండిపోతుంది మొత్తం అదవుతుంది దీన్ని ఎన్ని మాటల కాంప్లైంట్ చేశాము ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అది ఎన్ని మాటలు మండల్లో కాంప్లైంట్ ఇచ్చినాము తర్వాత కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చినాము పేపర్లు రాసి ఇచ్చినాము ఏది కూడా వాళ్ళు చెప్తాం చెప్తామంటారు కానీ ఏది చెప్తలేరు ఏది పట్టించుకుంటలేరు మాకు న్యాయం ఎట్లా జరగాల ఎట్లా ఎవరు చేస్తారు ఇది లీడర్లకు చెప్పాము ఏ లీడర్ చెప్పినా మాట్లాడదాం మాట్లాడదాం అని అంటుర్రు ఏది కూడా మాట్లాడటలేరు నా పేరు చిప్పనర్సింగ్లో చెనుక పొలం రెండు ఎకరాల పొలం నాది ఓకే నాలుగు వందల నలభై ఆరు నాలుగు వందల నలభై ఏడు ఈ రెండెకరాల గల భూమి గత పదిహేను పదిహేను సంవత్సరాలుగా మేమే పండించుకుంటున్నాము దీనివల్ల ప్రతిసారి వర్షాలు పడడం వల్లనే ఏమన్నా కొంచెం పండుతుంది దీని మీద ఏమన్నా తేమకు పోయి ఎందుకంటే పది రెండున్నర ఎకరాల పొలం రెండు ఎకరాల పొలము అపోలో ఫార్మసీ అపోలో పైప్స్ అనే ట్యూబ్ ఉంది అపోలో పైప్స్ కంపెనీ ఈ కంపెనీ ద్వారా వాళ్ళు పైప్స్ తయారు చేస్తూ చేసుకుంటూ దానివల్ల ద్వారా వచ్చే విధమైన యాసిడు ఇతర ఇతర కెమికల్స్ అన్నీ రాత్రి సమయంలో ఎవరు లేనప్పుడు పైప్స్ పెట్టి పైప్స్ పెట్టి మొత్తం ఘోరయుతలకి ఆ కాల్షియం కలిగిన ఆసిడ్ కెమికల్స్ అన్నీ వదిలేస్తారు వదిలేయడం వల్ల భూమిలోకి ఇంకిపోయి అంత కింద అంత పాకిపోయి పొలాలకు వచ్చి ఈ పొలాలు పండకుండా అయిపోతున్నాయి ఇట్లా ఇవి ఇప్పుడు చెప్పడం కాదు గత పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళుగా ఇదే ఇదే కంటిన్యూ అవుతుంది దీని దీనికి సమ ఈ సమస్యను యాజమాన్య యాజమాన్ దగ్గర కూడా తీసుకెళ్లాము జీఎంతో మాట్లాడాము వాళ్ళ అసిస్టెంట్స్తో మాట్లాడాము అయినా వాళ్ళు మాకు సాయం చేస్తారని చెప్పి మా టీచర్ కానీ ఇప్పటివరకు ఎటువంటి సాయం లేదు ఎటువంటి పంట నష్టం లేదు పంట నష్టం అంటే రెండు ఎకరాల పొలంకి పోయి కొట్లాడినందుకు ఇరవై వేల రూపాయలు పంట నష్టం ఇస్తామని మాట్లాడుతున్నారు ఏ రకంగా ఇరవై వేలు పంట నష్టం సరిపోతుంది రెండు ఎకరాల పొలం పండించాలంటే ఒక రైతు పెట్టుబడి పెట్టాలంటే యాభై వేల రూపాయలు పెట్టుబడి పెడితేనే ఆ యొక్క పొలం నడుస్తుంది అది బోరుంది రెండున్నర వస్తుంది కానీ ఆ బోర్ని బోర్ ఎందుకు పడని పడకుండా అయిపోయింది దానిలో బోర్లో మొత్తం యాసిడ్ వాటర్ వస్తున్నాయి మొత్తం మొత్తం యాసిడ్ వాటర్ వస్తుంది ఒక గ్లాస్ వాటర్ ఎవరైనా తాగి చూస్తే ఇమీడియట్ గా అతను హాస్పిటల్ అడ్మిట్ కాకపోతే మాత్రం చాలా ప్రమాదం కూరుకున్న కెమికల్స్ వస్తున్నాయి ఆయన దానిలో నుంచి ఆ ఒక ఒరి వండడం వల్ల ఆ నీళ్ళదార అప్పుడంత అప్పుడు కొంచెం కొంచెం అక్కడక్కడి వండడం వల్ల కూడా దీని మీద మేము ఆధారపడి కార్డు బతుకుతున్న కుటుంబం రైతు కుటుంబం కాబట్టి ఈ యొక్క ఒడ్లు మేము పట్టించుకొని తినడం వల్ల దానివల్ల కూడా మేము ఎంతో అనారోగ్యానికి గురవుతున్నాము ఎందుకంటే కెమికల్ రైస్ అంతా మళ్ళీ బయట కొనుక్కునేంత స్తోమత లేదు మేము కేవలం ఒక పొలం పైన ఆధారపడి బతికే రైతులం చిన్నకారు రైతులం చిన్నకారు మరియు సన్నకార రైతులం మేము ఎవరికి ఎవరికి ఎంత అధికారులకు చెప్పినా సాల్ట్ టెస్ట్ చేయించి రిపోర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం లేదు ఎవరు మాకు సహాయం చేస్తలేరు దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు రైతును అభిమానించే నాయకులు రైతును ప్రోత్సహించే అధికారులు ఎవరైనా మీరు దయచేసి ఈ యొక్క కంపెనీపై చర్యలు తీసుకోవాలని ఒక రైతుగా నేను చెప్తున్నాను నేను బతిమాలు కొనుచున్నాను మిమ్మల్ని ఆధాయపడుతున్నాను దీనివల్ల ఫ్యూచర్లో ఈ పొలమే కాదు అక్కడ చుట్టుపక్కల ఉన్న గుడి ఉంది ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి అన్ని అక్కడ ఇంకా చిన్న చిన్న బో బోర్బావిలు ఉన్నాయి సంబంధించిన ఈ పక్క చుట్టుపక్కల మూడు మూడు నాలుగు కిలోమీటర్లు ఉన్నంత వరకు ఏ ఒక్క బోర్ వాటర్ కూడా పనికి రాకుండా ఉన్నాయి ఏ ఒక్క బోర్ వాటర్ కూడా రావడానికి ఉపయోగం ఉపయోగంలో లేవు ఎందుకంటే అన్ని కెమికల్స్తో సంబంధించిన వాటరే అవి ఇదే మాదిరి ఇదే కొనసాగుతుంటే ఊర్లోకి వచ్చి ఊర్లో నుంచి అక్కడ వరకు వెళ్ళి మొత్తం ఊరంతా కలుషితం అయిపోయే ప్రమాదం ఉంది అందరూ చూస్తున్నారు భూ భూమిగా కలుషితం అవుతుంది రైతులే కదా మాకేం సంబంధమైన ఊరు పెద్దలు కూడా పట్టించుకోకలేవు పట్టించుకోకుండా ఉంటున్నారు దీని పర్యవసానం ముందుగా ముందు ముందు భవిష్యత్తు తరాలకు కూడా చాలా ప్రమాదకరంగా ఉంటుంది దయచేసి మా పొలం చూడండి ఒకసారి ఈ పొలం ఇట్లా వండుతాం ఏ విధంగా తిని మేము సాగు చేసుకోవలసాం ఏ విధంగా సాగు చేసుకొని మేము బ్రతకగలుగుతాం మేము అంతా స్తోమత లేని వాళ్ళం మేము పేదలము మేము ఎవరి దగ్గరికి వెళ్ళి అధికారి దగ్గరికి మాట్లాడినా మాటలు వాళ్ళు పట్టించుకోవట్లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం పోలీసులతో కూడా సంప్రదించడం యజమాన్యంతో సంప్రదించడం అయినప్పటికీ చూస్తామని మాట తప్ప ఇంకేమీ లేదు నా యొక్క పొలమే కాదు చుట్టుపక్కల ఒక ఎనిమిది తొమ్మిది ఎకరాల పొలము ఖరాబ్ అవుతుంది